అడ్డా ఏదైనా అక్కడ గర్జించే సింహం నేనే అన్నాడు. నోరు విప్పితే ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించాడు. కానీ ఇప్పుడు అదే సింహం అడ్రస్ లేకుండా పోయిందా? Gudivada గడ్డపై ఆ గర్జన ఇక ఆగిపోయినట్టేనా? అవును, కొడాలి నాని చాప్టర్ క్లోజ్ అయిపోయిందా? YCP లోనే పెను మార్పులు జరగబోతున్నాయా అంటే అవుననే సమాధానాలు గట్టిగానే వినిపిస్తున్నాయి. నిన్నటి వరకు ఆయన మాటే వేదం, ఆయన భూతే శాసనం. YCP హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెనక ధైర్యంగా నిలబడ్డ నాని పరిస్థితి ఇప్పుడు అగమ్య గోచరంగా మారింది. అసలు నాని ఎక్కడున్నారు? ఆయన ఆరోగ్యం ఎలా ఉంది? రీ ఎంట్రీ ఇస్తానని చెప్తున్న టైంలోనే జగన్ ఆయనకు షాకిచ్చారా? కొడాలి సీటుకు ఎసరు పెట్టింది ఎవరు? ఆ కొత్త నాయకుడు ఎవరు? ఇవన్నీ ముఖ్యంగా ఎండింగ్ లో ట్విస్ట్ తెలిస్తే మీ మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. Let's get into the story. A P రాజకీయాల్లో కొడాలి నాని అంటే ఒక బ్రాండ్, ఇంకా చెప్పాలంటే ఫైర్ బ్రాండ్. ముఖ్యంగా YCP హయాంలో ఆయన మాట్లాడే మాటలు సోషల్ మీడియాలో ఎంతగా హల్చల్ చేసేవో మనందరికీ తెలిసిందే. ప్రత్యర్థులు బూతుల మంత్రి అని ముద్ర వేసినా ఆయన మాత్రం నేనింతే, నా భాష కూడా ఇంతే అని తగ్గేదేలే అంటూ దూసుకుపోయారు. జగన్ కు అత్యంత సన్నిహితుడుగా, నమ్మిన బంటుగా పేరు తెచ్చుకున్నారు. అయితే కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. గత ఎన్నికల్లో కూటమి హవా ముందు నాని కట్టుకున్న కోట బద్దలైంది. తొలిసారి పరాజయం పాలైన నాని ఆ తర్వాత అనారోగ్యంతో రాజకీయాలకు పూర్తిగా దూరమయ్యారు. గుండె ఆపరేషన్, స్టంట్లు పడ్డంతో ఆయన స్వరం కూడా కొంచెం తగ్గిందని చెప్పాలి. హార్ట్ సర్జరీ అయ్యాక నానిలో మార్పు వచ్చిందని, ఈ మధ్యనే ఇప్పుడిప్పుడే జనాల్లోకి వస్తున్నారని ఆయన అనుచరులు అనుకుంటున్న తరుణంలోనే అసలు బాంబు పేలింది. ఆరు నెలల తర్వాత ఫుల్ యాక్టివ్ పాలిటిక్స్ లోకి వస్తానని నాని స్టేట్మెంట్లు ఇస్తుంటే అటు తాడేపల్లిలో మాత్రం సీన్ వేరేలా ఉందట. నాని ఇక యాక్టివ్ పాలిటిక్స్ చెయ్యలేరని భావిస్తున్న జగన్ Gudivada కు కొత్త వారసుడిని వెతికే పనిలో పడ్డారట. ఈసారి బూతులు కాదు, క్లీన్ ఇమేజ్ తో పాటు భారీగా ఖర్చు చేయగల ఆర్థిక బలమున్న నాయకుడి కోసం YCP వేట మొదలు పెట్టిందట. ఈ క్రమంలోనే ఒక సెన్సేషనల్ పేరు తెరపైకి వచ్చింది. అవును, మీరు విన్నది నిజమే. ఈసారి Gudivada బరిలో ఓ పాపులర్ సినీ నిర్మాతను దించాలని జగన్ ప్లాన్ చేస్తున్నారట. ఆయన ఎవరో కాదు, గతంలో ఇండస్ట్రీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు YCP కి బాసటాగా నిలిచిన వ్యక్తి. థ్రిల్, దిల్ రెండూ ఆయన మాటల్లో కనిపిస్తాయని పార్టీ వర్గాలు గుసగుసలాడుకుంటున్నాయి. వయసుతో సంబంధం లేకుండా ఎంతో యాక్టివ్ గా ఉండే ఆ గోదావరి జిల్లాల నిర్మాతతో ఇప్పటికే చర్చలు కూడా ముగిశాయట. ఒకవేళ ఆయన కాకపోతే గతంలో రాజకీయాల్లో ఉండి ఇప్పుడు సైలెంట్ గా ఉన్న ఒక బడా పారిశ్రామికవేత్తను రంగంలోకి దించుతారట. అంటే కొడాలి నానికి టికెట్ కట్ చేసి కేవలం పార్టీ పదవులకే పరిమితం చేయబోతున్నారట. నిజంగా నాని అభిమానులకు ఇది మింగుడు పడని వార్తే. ఇక్కడ అసలు ట్విస్ట్ ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగులో కొడాలి నానిని ఢీకొట్టి భారీ ఆర్థిక బలంతో గెలిచిన వెనిగండ్ల రాముపై ఇప్పుడు Gudivada లో తీవ్ర వ్యతిరేకత మొదలైందట. అప్పట్లో నాని బూతులపై ఉన్న కోపం, గడ్డం గ్యాంగ్ ఆగడాలపై ఉన్న అసహనంతో రామును గెలిపించిన జనం ఇప్పుడు కొడాలిని ఎందుకు ఓడించామా అని మదన పడుతున్నారట. ఇందుకు కారణం రాము ప్రజలకు అందుబాటులో లేకపోవటమే. ఎమ్మెల్యేగా గెలిచాక ఆయన నెలలో ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు విదేశాల్లోనే గడుపుతున్నారట. ఆయనకున్న జాబ్ కన్సల్టెన్సీ వ్యాపారాలకే సమయం సరిపోతోందని, నియోజకవర్గ సమస్యలను పట్టించుకునే నాదుడే కరువయ్యారని స్థానికులు వాపోతున్నారు. ఓ పక్క నాని అనారోగ్యంతో దూరమైతే మరోపక్క గెలిచిన ఎమ్మెల్యే విదేశాల్లో తేలుతుండటంతో Gudivada ఇప్పుడు దిక్కులేనిదిగా మారిందన్న చర్చ గట్టిగా నడుస్తోంది. ఇదే ఇప్పుడు నానికి మళ్లీ కలిసి వస్తుందని భావిస్తున్న తరుణంలోనే జగన్ మాత్రం కొత్త అభ్యర్థిని వెతకడం కోసమెరుపు. ఇన్ని రూమర్లు షికార్లు చేస్తున్న YCP లోని అసలైన క్యాడర్ మాత్రం మరో మాట చెబుతోంది. జగన్ కు నాని కేవలం ఒక నాయకుడు మాత్రమే కాదు, ఆపదలో అండగా నిలిచిన అత్యంత నమ్మకమైన బంటు. పార్టీ కోసం, జగన్ కోసం ఎవరినైనా ఎదిరించగల మొండి ధైర్యం నాని సొంతం. ఆ బంధం గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. అందుకే నాని ఆరోగ్యం పూర్తిగా సహకరించని పక్షంలో తప్ప ఆయన్ను మార్చే ప్రసక్తే లేదని YCP పెద్దలు కొట్టిపారేస్తున్నారు. మరీ ముఖ్యంగా నాడు నాని ఘోరంగా ఓడిపోతారని కోట్లు బెట్టింగ్లు కాసిన వారే ఇప్పుడు వెనిగండ్ల రాముపై ఉన్న వ్యతిరేకత చూసి మళ్లీ నాని గెలుపు ఖాయమని రివర్స్ బెట్టింగ్లకు సిద్ధమవుతున్నారట. ఇప్పటి నుంచే బెట్టింగ్ కు సిద్ధమా అని రాముని సపోర్ట్ చేసిన వాళ్ళు రెడీ అవుతున్నారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. గెలిచిన ఎమ్మెల్యే విదేశాల్లో తేలుతుంటే బూతులు తిట్టినా మన కష్ట సుఖాల్లో ఉండే నానీనే ముద్దు అనే స్థితికి Gudivada జనం వచ్చేశారని విశ్లేషణలు వినిపిస్తున్నాయి. కాబట్టి ఆ సీటులో మార్పు అనేది కేవలం ఊహాగానమే తప్ప నాని గర్జన మళ్లీ వినబడడం ఖాయమని ఆయన అభిమానులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. చూసారుగా, ఇది Gudivada పాలిటికల్ హీట్. అత్యంత నమ్మకమైన ఆయుధం మాస్ లీడర్ ను జగన్ అంత ఈజీగా వదులుకుంటారా? అసలు ఈ రూమర్స్ వెనుక ఉన్న అసలు స్కెచ్ ఏంటి? అది నాని మైండ్ గేమా లేక జగన్ కొత్త వ్యూహమా? మరి అప్పుడప్పుడు తిట్టే మన నాని కావాలా లేక అస్సలు కనిపించని రాము కావాలా అనేది Gudivada జనం రానున్న ఎన్నికల్లో తేల్చబోతున్నారట. ఒకవేళ నాని కాకుండా ఆ సెన్సేషనల్ నిర్మాత బరిలోకి దిగితే Gudivada లో YCP మళ్లీ గెలుస్తుందా? అసలు ఇది ఊహించగలమా? నిజంగానే నాని చాప్టర్ క్లోజా లేక జస్ట్ ఇంటర్వెల్ మాత్రమేనా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో సెన్సేషనల్ పొలిటికల్ స్టోరీస్ ల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. గంట కొట్టడం మర్చిపోకండి. Thank you.